మీరేం తింటున్నారు అని చాలామంది అడుగుతున్నారండి. సరే, ఇందులో దాచుకోవడానికి ఏముంది, చిన్న చిన్న సీక్రెట్స్ అయినా కానీ చెప్పేద్దామనే ఉద్దేశంతోనే ఇవి కూడా పరిచయం చేస్తున్నాను. ఇంకో రకంగా ఫీల్ అవ్వద్దు. జొన్న అండి, జొన్న అన్నం. జొన్న అన్నం రాత్రి వండేసి, అంటే నిన్న పొద్దున్న నానబెట్టి నిన్న రాత్రి వండేసి కాస్త పెరుగులో తోడేసేసి ఉదయాన్నే తాలింపు వేసుకుంటే ఇక దాన్ని మించింది లేదండి. సాయంత్రం దాకా ఎంత ఎనర్జీ కావాలంటే అంత ఎనర్జీ ఉంటుంది. కడుపు ఫుల్గా నిండినట్టు ఉంటుంది. మంచి రిచ్ ఫైబర్ కదా, స్లోగా అరుగుతుంది. గ్లూకోజ్ లెవెల్స్తో ఇబ్బంది లేదు. ఇక షుగర్ అనే భయం అసలే లేదు. వస్తుందని నాకైతే ఏమీ లేదు, వచ్చే భయం లేదు. ఎప్పుడు కూడా షుగర్ లెవెల్స్ చెక్ చేసినా ఎప్పుడు చూసినా బిలోనే ఉంటాయి. సో షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇక ఇంతకు మించిన అద్భుతమైన ఏముంటుంది. అయితే జొన్నలో ప్రోటీన్ ఉంటుందా అని చాలామంది భయపడతారు. ప్రోటీన్ కూడా ఉందండి, మంచి ప్రోటీనే ఉంది. కానీ సరిపోదేమో అనే ఉద్దేశంతో కొద్ది స్ప్రౌట్స్ అయితే వేసుకోవడం జరిగింది. ఇక జొన్న స్ప్రౌట్స్ పెరుగు ఎవడికి నచ్చుద్ది? అందుకే చక్కగా నిమ్మకాయ ముక్క, నిమ్మకాయ పచ్చడి ఉంటుంది కదండి, దెబ్బకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి, లేకపోతే ఆవకాయ పచ్చడి, ఏది ఉంటే అది మంచిదేనండి. అది విటమిన్ సి కదా, మంచి రోగనిరోధక శక్తి కూడా. మరి రాత్రి తోడేయడం కనుక ప్రధాన ఉద్దేశం మీకు తెలుసు, చద్దన్నాలు గిద్దన్నాలు మానేశాం కదా, మంచి ఫెర్మెంటేషన్. ఆ ఫెర్మెంటెడ్ రైసు పొట్టకి ఎంత అంటే అంత మేలు చేస్తుందండి. మరి పొట్టే కదా సెకండ్ బ్రెయిన్ అంటున్నాం. ఆ పొట్ట హ్యాపీగా హెల్తీగా ఉంటే బ్రెయిన్ షార్ప్గా పనిచేస్తూ ఉంటుంది. చక్కగా ఆలోచించగలుగుతాం, చక్కగా మాట్లాడగలుగుతాం. ముందు ఈ వేసవకాలం కాస్త ఒంటిని బుర్రని కూడా కూల్గా ఉంచుద్దండి. ఇదే చద్దన్నానికి స్టార్ హోటల్స్లో పేరు పెట్టేసి ప్లేట్ ఎంతో తెలుసా? 500, 1000 రూపాయలు ఉన్నాయి. కావాలంటే చెక్ చేసుకోండి, మీరు చెక్ చేసుకోండి. సో మరి 10 రూపాయలతో అయిపోయేదానికి ఈ స్టార్ హోటల్స్ ఎందుకు? ఇంత ఇంత అవసరమా? ఆ టిఫిన్ చేయాలి, ఈ టిఫిన్ చేయాలి. అలాగని నేనైతే రోజు తింటాను, మిమ్మల్ని రోజు తినమంటలేదు. వారంలో ఎంత వీలైతే అంత తినండి. ఇక మీకు సంబంధించి మీ ఇష్టం, ఇడ్లీ తింటారా, దోశ తింటారా, చపాతీయా, పూరియా, బజ్జీ చాలా ఉన్నాయి కదా, అది మీ ఇష్టం. కానీ ఇది తిన్న రోజున ఒకసారి చెప్పండి ఎలా ఉంది అనేది. అయితే ఇది ఒకటే కాదండి, ఇది ఒకటే కాదు. లేచిన వెంటనే నేను చేసేది ఏంటంటే ఒక నిమ్మకాయ పిండుకొని నోరు పిక్కిలించుకొని గోరువెచ్చని నీళ్లు ఒక హాఫ్ లీటర్ లీటర్ తాగేయటం. వర్కౌట్ వాకింగ్ అయిపోయి వచ్చిన వెంటనే రా జ్యూస్ ఉంటుంది కదండి, రా వెజిటబుల్ జ్యూస్ అంటే క్యారెట్, బీట్రూట్ దగ్గర నుంచి సొరకాయ దగ్గర నుంచి ఇంకా కర్బూజాలు, ఈ సీజన్లో ఏది చీప్గా దొరికితే వాటిని కూడా అందులో పడేసి 4-5 రకాలు ఒక గ్లాసు ఒక లోటా తీసేసుకొని చక్కగా స్నానం అది చేసేసి, అది కూడా స్నానం కూడా జల్లు, ఓన్లీ షవర్ బాతేనండి, చల్ల నీళ్లు మాత్రమే. ఇవి చేయగలిగితే మార్నింగ్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, బాగుంటుందండి. నా ఒపీనియన్ ఇది. మరి మీ అనుభవం కూడా కామెంట్లో పెట్టండి. ముందైతే ఫాలో చేయండి. చాలా.